ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
జనరల్‌గా ఈ యొక్క మీ దగ్గరకు వచ్చేటువంటి ప్రజలకి ఎన్ని రోజులకు ఈ చెకప్ చేయించుకోవాలి?
ఆ! హ్మ్.
జనరల్‌గా బాడీ సడెన్‌గా హార్ట్ అటాక్ వచ్చిందని చనిపోతుంటారు కొంతమంది.
ఏది మామూలు జనరల్ ఆ!
అసలు వాళ్ళు చెకప్పే చేయించుకోరు, ఆరోగ్యంగానే ఉన్నాం అనుకుంటారు.
జనరల్ చెకప్. హ్మ్.
వాళ్ళు అలాంటి వాళ్ళు జనరల్‌గా పేద ప్రజలు ఎవరైనా కావచ్చు, ధనికులు కావచ్చు, పేదలు కావచ్చు, ఎవరైనా కూడా ఎన్ని రోజులకు ఒకసారి వాళ్ళు చెకప్ చేయించుకోవాలి అసలు?
హ్మ్. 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 సో, ఆహ్, ఎన్ని రోజులు ఒకసారి అంటే మన ఏజ్ ఫ్యాక్టర్ ఎల్డర్లీ పీపుల్ వస్తే అరౌండ్ మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి జనరల్ చెకప్.
హ్మ్.
సో, మనం ఇయర్కి ఒకసారన్నా మనం ఓవరాల్ చెకప్ చేసుకోవాలి. సో, అన్నీ కాకపోయినా minimum sugar, B P, sugar, B P, cholesterol minimum అంతవరకన్నా చూసుకోవాలి మనం.
హ్మ్.
షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, మన బ్లడ్ ఎంత ఉంది, కిడ్నీస్ ఎట్లా ఉన్నాయి.
హ్మ్.
సో, ఇంత మినిమం ఇంత బేసిక్ టెస్ట్, కొంచెం జాండీస్. So, ఇట్లాంటివి మనం మినిమం బేసిక్ ఇయర్లీ చేసుకోవాలి చిన్నప్పుడు.
okay.
కొద్దిగా ఏజ్ పెరిగే కొద్దికి sugar, B P, cholesterol, liver, kidney ఇవి కూడా మనం చెకప్ చేసుకుని, ఐ చెకప్ ఇవి కూడా మనం రెగ్యులర్గా చెకప్ చేసుకుంటారు. కిడ్నీ ఆర్గన్స్, మన ఫంక్షన్ లెవెల్స్, ప్లస్ థైరాయిడ్ కూడా ఒకటి మనం యాడ్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఏజ్ పెరిగే బాడీలో థైరాయిడ్, ఇవి జనరల్ టెస్ట్ అనమాట మనం చేసుకోవాలి, రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి.
బాడీలో ఏమైనా మార్పులు వస్తే హ్మ్.
ఇంకా వేరే ప్రాబ్లమ్స్ బట్టి మనం చెకప్ చేసుకోవాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ డిసీజ్ తగ్గట్టు చెకప్, ఆ డిసీజ్ ఏ ఏ కాంప్లికేషన్ ఇస్తున్నా చెకప్ చేసుకోవాలి. మన జనరల్ చెకప్ ఒకటే మామూలుగా ఇయర్లీ వన్స్ మినిమం మనం చెకప్ చేసుకుంటే మంచిది.
హ్మ్. ఓకే.
సో కొలెస్ట్రాల్ ఇవన్నీ మనం కంట్రోల్ ఉండలేదా, సో ఇది మనం చెకప్ చేసుకుంటుంటే దాని ప్రకారంగా మన డైట్ ఇదంతా మనం కంట్రోల్ చేసుకుని మనం ఏది తగ్గించుకోవాలి, ఏది ఇంక్రూజ్ చేసుకోవాలి, వైటమిన్ డి ఇవి కూడా మనం vitamin D, vitamin B twelve, iron, calcium, so ఇది cholesterol, thyroid, sugar, B P, so ఇవన్నీ మనం రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ ఉండాలి ఇయర్కి ఒకసారి.
హ్మ్.
సో తర్వాత ఏజ్ పెరిగినప్పుడు మనం ఐ చెకప్ ఇవి కూడా మనం రెగ్యులర్గా చెకప్ చేసుకోవాలి. సో సపోజ్ షుగర్ బీపీ ఉంటే మినిమం మంత్లీ అయినా ఒకసారి చెకప్ చేసుకుంటూ ఉండాలి షుగర్ బీపీ ఉంటే.
ఓకే.
సో I sugar BP ఉన్నప్పుడు I I minimum yearly ఒకసారి చెకప్ చేసుకోవాలి.
ఓకే. ఆ!
సో ఇదే అనమాట. సో
అసలు ఈ షుగర్ వచ్చిందనేది వాళ్ళకి తెలవకుండానే చాలా రోజులు గడిపేస్తుంటారు.
అవునవును.
ఏదైనా ఆర్గన్ దెబ్బతిని బాగా ఇబ్బంది పడ్డ తర్వాత వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తుంటారు. అసలు ఈ షుగరు లక్షణాలు అనేటువంటి డయాబెటిక్ లక్షణాలు ఏమేమి ఉంటాయి సార్ అసలు?
సో మామూలుగా షుగర్ పేషెంట్ షుగర్ షుగర్ తోటి బాధపడుతుంటే ఆయన తెలుసుకోలేదు అనుకో, ఏంటంటే ఎక్కువ ఒకటి ఏంటంటే కామన్ సిమ్టమ్స్ అంటే మూత్రం ఎక్కువ నడుస్తాం.
ఓకే.
సో మూత్రం ఎక్కువ నడుస్తాం, దూపు ఎక్కువ అవుతాం, ఆకలి ఎక్కువ అవుతాం.
హ్మ్.
సో ఆకలి ఎక్కువ అయ్యి తిన్నా మంచిగా ఫుడ్ అది మంచిగా తీసుకున్నా కూడా వెయిట్ లాస్ అవుతుంటాడు పేషెంట్.
ఓకే.
సో ఇంకోటేమో వీక్నెస్, ఇంకోటేమో కాళ్ళు చేతులు గుంజుతాం, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, కళ్ళు సరిగ్గా కనపడిపోతాం.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇవన్నీ ఉన్న ప్లస్ ఫ్యామిలీలో ఉందనుకో షుగరు, సో మన ఫ్యామిలీలో ఉన్నప్పుడు కూడా షుగర్ మనం రెగ్యులర్ చెకప్ చేసుకుంటూ మంచిది అట్లా అనమాట.
హ్మ్. హుహు. ఓకే.
సో ఈ సిమ్టమ్స్. సో ఒకవేళ ఇవన్నీ షుగర్ ఉన్నా కూడా సిమ్టమ్స్ ఏమి ఉండకపోవచ్చు మనిషికి.
ఓకే. హ్మ్.
సో అట్లా అట్లాంటి షుగర్ ఎక్కువ లెవెల్, షుగర్ బ్లడ్లో ఎక్కువ లెవెల్ ఉండి అట్లాగే కొంతకాలం మూడు నాలుగు సంవత్సరాలు ఉందంటే అది దెబ్బతీస్తుంది లోపల ఎక్కువ ఆర్టరీస్.
అంటే ఎంత ఉంటే పర్సెంటేజ్ ఎంత ఉండాలి? జనరల్‌గా షుగర్ ఉంటది. కాకపోతే ఎంత పర్సెంటేజ్ ఉంటే ఎక్కువ
షుగరు మామూలుగా షుగర్ లేదంటే మామూలుగా తినే ముందర నూట ఇరవై ఐదు లోపల ఉండాలి.
హ్మ్.
తిన్నాక రెండు వందల లోపల ఉండాలి. ఇది మన షుగర్ డయాగ్రా మన ఏడిఏ డయాగ్నోస్టిక్ పాయింట్స్ అనమాట.
ఓకే. డయాగ్నోస్టిక్ పాయింట్ ప్రకారం. హ్మ్.
డయాగ్నోస్టిక్ పాయింట్ ప్రకారం తినక ముందర నూట ఇరవై ఐదు లోపల ఉండాలి, తిన్నాక రెండు వందల లోపల ఉండాలి.
ఓకే.
ఒకవేళ మన తినక ముందర నూట ఇరవై, ఒకవేళ ఇది షుగర్ తినక ముందర వంద నూట ఇరవై ఐదు లోపల ఉందనుకో, వంద నూట ఇరవై ఐదు లోపల ఉంటే దాన్ని ప్రీ డయాబెటీస్ అంటారు.
హ్మ్. ఓకే.
అట్లా మళ్ళీ అట్లాగే నూట నూట యాభై రెండు వందల మధ్యలో అట్లుంటే ప్రీ డయాబెటీస్ అంటారు అది.
ఓకే.
ఒకవేళ మీ ఫాస్టింగ్ తినక ముందర హండ్రెడ్, పోస్ట్ లంచ్ తినక ముందర వన్ ఫార్టీ లోపల ఉంటే ఇక డయాబెటీస్లోకి రాదు అది. అది అది
ఓకే సార్, ఇంకోటి మీ దగ్గరికి వచ్చేటువంటి కేసులు మీకు బాగా గుర్తుండిపోయేటువంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా మీ హిస్టరీలో?
అవి చాలా ఉండే, చాలా ఉండే ఇరవై సంవత్సరాల నుంచి చాలా ఉండే అట్లా.
ఆ!
చాలా కేసులు మేము ఐసీయూలో అడ్మిట్ చేసి మంచిగా చేసాం. చాలా కేసులు ఐసీయూలో కానీ ఇది కానీ
హ్మ్. అంటే లాస్ట్ ప్రాణం పోయే సిచ్యువేషన్ ఉన్నా కూడా బతికించినటువంటి సందర్భాలు ఇట్లాంటివి కొన్ని.
ఉండే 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 చాలానే ఉండేవి.
హ్మ్.
సో మనం సో అలాంటి కేసులు ఉండే కాబట్టి మేము ఈరోజు నల్గొండ.
ఒకటి రెండు క్రిటికల్ కేసులు.
సో ఒక పేషెంట్ ఇక్కడ అడ్మిట్ అయింది మా దగ్గర లోపల, బెసలర్ ఆర్టరీ థ్రాంబోసిస్ అని చెప్పి ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యాయి.
హ్మ్.
Around forty forty five years ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ కోమాలో వచ్చింది.
హ్మ్.
సో సిటీ స్కాన్ తీస్తే బెసలర్ ఆర్టరీ థ్రాంబోసిస్ ఉంది, స్ట్రోక్ అయింది, బ్రెయిన్ స్ట్రోక్. సో ఆమె న్యూరలాజిస్ట్ కూడా పిలిపించి చూపించాము, వాళ్ళు కూడా ఈ బతకదన్నారు.
హ్మ్.
సో మేము ఏంటంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాము. పెడితే ఆమె టూ త్రీ డేస్లో రికవర్ అయిపోయింది మంచిగా.
హ్మ్.
యాక్చువల్గా రిజల్ట్ ప్రకారం అయితే బతకూడదు, బట్ బతికింది. సో అదొక కేసు.
హ్మ్.
సో అది సో ఇది కరోనా టైంలో అయితే చాలా మందికి ఇదైంది. మన కరోనా టైంలో చాలామంది చచ్చిపోయారు, చాలామంది చాలామంది బతికారు కూడా, చచ్చిపోతారన్న వాళ్ళు బతికినారు కూడా చాలామంది లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళి.
హ్మ్.
వాళ్ళ అదృష్టం అది. సో అట్లా అనమాట. ప్లస్ ఐసీయూలో చాలా స్ట్రోక్ పేషెంట్స్, హెడ్ ఇంజరీ, ఇది హెడ్ ఇంజరీ పేషెంట్స్. ఒక పేషెంట్ హెడ్ ఇంజరీ అయింది, వాళ్ళ severe head injury.
హ్మ్.
So almost severe grade నుంచి అనుకో కోమాలో ఉండే, బతకడానే చెప్పినాం స్టార్టింగ్లో. పది పదిహేను రోజులు ఉన్న తర్వాత కాన్షియస్కి వచ్చి బతికి ఉండే. న్యూరో సర్జన్ అది పిలిపి చూపించినాం.
హ్మ్.
సో ఆపరేషన్ లేకుండానే మంచిగా వెళ్ళింది పేషెంట్.
ఓకే.
అది
అంటే ఇక్కడ మన మీ ఈ యొక్క వృత్తి, డాక్టర్ వృత్తి సమయంలో అంటే అన్ని కొంతమంది పేషెంట్లేమో ట్రీట్మెంట్ మంచిగుంటే ఓకే పర్వాలేదు. ఒక సడెన్‌గా చనిపోతే అట్లాంటి గొడవలు అలాంటివి కూడా కొంతమంది చేస్తుంటారు. అట్లాంటివి ఏమైనా జరిగినాయా మన దగ్గర?
జరిగినాయి జరిగినాయి అట్లా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి.
ఆ! హ్మ్.
ఇంకా మన ప్రొఫె అంటే మనం ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ప్రొఫెషన్ అన్నాక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
వాళ్ళకి ఎట్లా సమయానం వాళ్ళకి ఎలా చెప్పగలిగారు? ఎట్లా? ఉంటాయి.
సో ఇది ఈ ప్రొఫెషన్ ఎట్లా అంటే కనుక గ్యారంటీ ఉండదు.
హ్మ్.
సో మనం ఏంటంటే మనం దేవుడు కాదు.
హ్మ్.
సో మనం ఏంటంటే ట్రైనింగ్ తీసుకున్నాం.
హ్మ్.
సో ఆ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఏదైనా కూడా ట్రైనింగ్ అంటే ఎట్లుంటుంది, అనుభవం.
హ్మ్. అవును.
సో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ ఒక three hundred four hundred years ఈ డాక్టర్స్, ఈ three hundred four hundred years ఉన్న డాక్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు వాళ్ళు బుక్స్ రాశారు.
హ్మ్. హ్మ్.
సో మనం ఆ ఎక్స్పీరియన్స్ని మనం ఉపయోగించుకుని మనం చెప్తాం అంతవరకే.
ఓకే.
కానీ మనం దాన్ని క్లియర్గా ఇది ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అనేది ఎవరు చెప్పలేరు, గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయలేరు. సో పేషెంట్ వస్తారు, పేషెంట్ వచ్చిన తర్వాత మనం అంతా ఎగ్జామిన్ చేసి టెస్ట్లైజ్ చేసి ఇది ప్రాబ్లం అంటే అని చెప్తాం.
హ్మ్.
సో అది మంచిగా అవ్వచ్చు, చ- ఇంకా డయాగ్నోస్ చేస్తాం కరెక్ట్గా. డయాగ్నోస్ కూడా అవుతే ఏం ప్రాబ్లం, డయాగ్నోస్ అయితే కరెక్ట్గా చేస్తాం.
ఉమ్.
బట్ పేషెంట్ ఐసీయూలో అడ్మిట్ చేసుకుని, వాటిలో వార్డులో అడ్మిట్ చేసుకుని, మనం ట్రీట్మెంట్ చేసి, అది వారం పది రోజులు ఉంచుకుని పేషెంట్ మంచిగా చేసి పంపించాలనేది మనకే ఉంటుంది, అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి.
అవును.
సో పేషెంట్ మంచిగా అవుతేనే కదా మళ్ళీ మన మళ్ళీ మన దగ్గర నలుగురు వస్తారు, లేకపోతే మన దగ్గరికి ఎవరు వస్తారు మంచిగా కాకపోతే.
మనం మన దగ్గరకు వచ్చేది. అవును. అ- అవును.
సో మ్యాక్సిమం ట్రై చేస్తాం. సో పేషెంట్స్ మంచిగా అవుతారు, ఒకసారి దేవుడి ఆశీర్వాదం బట్టి పేషెంట్ మంచిగా అవుతారు, ఒకసారి మంచిగా కారు. సో ఇది పరిస్థితి.
అదే.
మంచిగా కానప్పుడు పేషెంట్ ఇసుక్కుంటారు, పైసలు ఖర్చు అయినాయి, మంచిగా కాలేదు అనేది ఉంటుంది.
అవును.
సో అట్లా మనం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నయం చేయలేం. మనం వృత్తిలో మనం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ మెంబర్స్ వస్తే హండ్రెడ్ మెంబర్స్కి నయం చేయలేం. మనం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు చేయగలిగితే చాలు, అందుకని ఎవరు చేయలేరు, ఎంత పెద్ద డాక్టర్ అయినా కూడా.
ఓకే. సార్ ఇంకోటి, మీరు డాక్టర్గా కామినేనిలో మీరు ప్రొఫెసర్గా పనిచేసారని తెలిసింది.
ఉమ్. అవును అవును.
ఇప్పుడు డాక్టర్ కావాలనుకునేటువంటి విద్యార్థులకు మీరు ఇచ్చేటువంటి సలహా, సూచన?
ఉమ్, డాక్టర్ కావాలనే విద్యార్థులకు ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అంతా కమర్షియలైజ్ అయిపోయింది. సో స్టూ స్టూడెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా క్లాస్ అటెండ్ అవ్వరు ఒకటి, అండ్ సరిగ్గా రెగ్యులర్గా చదువుకోరు కష్టపడి.
ఉమ్, ఉమ్,
సో అట్లా అనమాట. సో ఇంకోటి ఏంటంటే కనుక అంత కమర్షియల్ అయిపోయింది, అంత మనీ మైండెడ్, వచ్చింది కానీ ఎమ్మటే మనం సంపాదించేయాలి అనేది కూడా ఒక కోరుకుంటే అందరికీ కాదు కొంతమందికి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
సో నా ఉద్దేశం ఏంటంటే ఇది మనం ప్రొఫెషన్ని ఎంచుకున్నాం, ఎంచుకున్నప్పుడు మనం ఆ, దేవుడు అనేది మనకి ఎంతో కొంత ఇస్తుంటాడు. మన సర్వీస్లో ఉంటే దేవుడు అనేది మనకి ఎంతో కొంత ఇస్తూనే ఉంటాడు.
అవును.
సో మనం అంటే ప్రొఫెషన్ వైజ్గా పేషెంట్ న్యాయం చేయాలి. సో ముందు ఉన్నట్టు చేయాలి. సో ఎవరికి ఏ- ఏ పేషెంట్కి మనం అన్యాయం చేయకూడదు. ముందు ఉన్నట్టు ఏ పేషెంట్ అయినా కానీ మనం ఇంట్లో వాళ్ళు, మన ఇంట్లో మన సిస్టర్ అవుతే ఇట్లే చేస్తామా, మన బ్రదర్ అవుతే ఇట్లే చేస్తామా, మన ఫాదర్ అవుతే ఇట్లే ట్రీట్మెంట్ చేస్తామా, అది మనం మనసులో పెట్టుకుని, సో మన ఫాదర్ అవుతే ఇట్లే ట్రీట్మెంట్ చేస్తామా అనేది దృష్టిలో పెట్టుకుని మనం ట్రీట్మెంట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ప్లస్ ప్రొఫెషన్ న్యాయం చేయాలి, అన్యాయం చేయొద్దు. ప్లస్ మంచి దారిలో దారిలో మరగా మనం వెళ్ళాలి, ప్రొఫెషన్ని మనం కాపాడాలి, గౌరవించాలి, ప్లస్ కాపాడాలి దాని స్టేటస్ని కూడా.
ఉమ్. గౌరవించాలి, కాపాడాలి.
అది.
సార్ ఇంకోటి, ఇక్కడ ఈ యొక్క ప్రజలకి, మనం చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కావచ్చు, ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ముఖ్యమైనటువంటి మూడు సలహాలు చెప్పండి.
ఉమ్, ఉమ్. సో ముఖ్యం అంటే ఫస్ట్ అంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి ఫస్ట్ మన డిసిప్లైన్ ఉండాలి.
ఉమ్,
సో చాలా ఇంపార్టెంట్ డిసిప్లిన్. మనం కరెక్ట్ టైంకి లేస్తాం, కరెక్ట్ టైంకి మన పని మనం చేస్తాం, మనం ఉండటం, మన వర్క్ ఏంటని రెగ్యులర్ చేసుకుంటాం ఒకటి.
ఉమ్,
సెకండ్ పాయింట్ అంటే మన ఫుడ్ హ్యాబిట్స్, మనం ఏం తింటున్నాం ఏదనేది. ఎందుకంటే న్యాచురల్గా తినే ఫుడ్సే ఇంపార్టెంట్.
ఓకే.
ప్రాసెస్డ్ ఫుడ్స్ తినేదానికంటే బేకరీ ఐటమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, అట్లా ప్రాసెస్డ్ ఐటమ్స్ తినేదానికన్నా మన ఇంట్లో చేసుకుని న్యాచురల్గా తినే ఫుడ్స్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
దాంట్లో ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తింటే ఎక్కువ మంచిది.
ఉమ్,
ప్లస్ ఇంకోటి ఏంటంటే మన సైకలాజికల్ ఇది ఫిజికల్ హెల్తే కాదు, మెంటల్ హెల్త్ కూడా మనది బాగుండాలి.
ఓకే.
మెంటల్ హెల్త్ అంటే మన ఆలోచన విధానాలు, మన పద్ధతులు, మన గోల్స్, మన మనం ఎన్ని రోజులు మనం బతకాలి, మన ఎయిమ్ ఏంటి, మనం ఎన్ని రోజులు మనం బతకాలి, మన ఎయిమ్ ఏంటి అనేది పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ వచ్చిన తర్వాత మనది ఒక లైఫ్ ఒక స్టేజ్కి వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇంకెన్ని రోజులు మనం బతకాలి, మన ఏజ్ లిమిట్ ఎంత పెట్టుకోవాలి మనం, ప్లస్ మనం పబ్లిక్కి ఎంత సర్వీస్ చేయాలి, ప్లస్ పబ్లిక్ అనే కాదు ఎవరు ఏ ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా మనం ఎంత సర్వీస్ చేయాలి, మనం ఎంతకాలం బతకాలి, మనం ఇంకా మన పిల్లల లైఫ్ ఎంత సెటిల్ అవుతుంది.
ఎవరైనా.
సో దాని ప్రకారంగా ప్లాన్ చేసుకెళ్ళాలి. మరి మితిమీరిగా సంపాదించాలని ఆశపడుతాం, బాగా స్ట్రెస్ అవుతాం, అన్నీ మన రోగాలకు దారితీస్తాయి.
అవును.
సో
సాయి శ్రీనివాస హాస్పిటల్కి పోతే ఖచ్చితంగా మాకు రోగం నయం అవుతుంది అనేటువంటి నమ్మకాన్ని ఇచ్చారు మీరు. ఆ నమ్మకాన్ని ఎట్లా చూడవచ్చు మరి?
అది దాన్ని ఇంకా మేము అది అది మేము ఇంకా కూడా ఇంక ఇంప్రూవ్మెంట్ చేస్తాం.
అయితే ఇంకోటి సార్, ఇంకోటి ఏంటంటే వీళ్ళు చాలా మంది వ్యాన్లకి, ఆటోలకి లేబుల్స్ అంటే మన హాస్పిటల్ ఇది మా దగ్గర చూస్తాము, ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది అని చాలా దిక్కుట్ల గోడ వాల్ పెయింటర్లు, వాల్ పోస్టర్స్ ఇవన్నీ వేస్తారు. అయినా కూడా మీరు ఎలాంటి వేయకుండా కూడా పేషెంట్స్ మీ దగ్గరికి వస్తున్నారు.
అదే ఒకటేంటంటే ట్వంటీ ఇయర్స్ నుంచి నేను సర్వీస్ చేశాను నల్గొండలో.
అది
సో ఇంకేంటంటే మనం ఇంత సర్వీస్ చేసిన తర్వాత నేను నల్గొండలో చాలా మటుకు మ్యాక్సిమం తెలుసు. సో ఇంకా నేను పోస్టర్లు వేస్తే నా దగ్గరికి వస్తారని నేను అనుకోను. ఏదైనా కానీ మన దగ్గరికి నమ్మకం మీద నడ ఇక్కడి నుంచి ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత నమ్మకం మీద నడుస్తుంది ఏదైనా కూడా.
అవును.
సో అది ఇక అట్లా అని నేను ఏమి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకోటి వచ్చిన కాడికే చాలు అని చెప్పి చూసుకుంటూ వెళ్తున్నాం. సో ఇంకోటి ఇంకా డెవలప్మెంట్ చేస్తాము, చేసి కొద్దిగా ఇంకా సర్వీసెస్ ఇంప్రూవ్మెంట్ చేసి, సో ఇప్పుడు కూడా నేను కూడా అప్డేట్ అవుతున్నాను, నాలెడ్జ్ అంతా అప్డేట్ అయ్యి కొద్దిగా కాన్ఫరెన్స్లకు వెళ్ళి క్లాసులు ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవుతున్నాం, అప్డేట్ అవుతుంది నాలెడ్జ్ అప్డేట్.
ఓకే
ఇంకా కొంచెం ఫిజిషియన్ సర్వీసెస్ ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాం, ఇంప్రూవ్మెంట్ చేసి ఇంకా డెవలప్మెంట్ చేస్తాము.
సార్, ఇంకోటి మన హాస్పిటల్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎటువంటి రోగాలకు మీరు ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు ఇక్కడ మీతో పాటు ఇంకా?
సో సో మన దగ్గర ఫెసిలిటీస్ నేను జనరల్ మెడిసిన్ ఒకటి ఉన్నాను.
ఓకే.
సార్ ఇంకో డాక్టర్ రాపోల్ గణేష్ జనరల్ సర్జరీ ఉన్నాడు, doctor laparoscopic surgeon. So sir వచ్చి మా దగ్గర ఫైవ్ ఇయర్స్ అయింది. So general surgery sir upper G I scopy, colonoscopy చేస్తారు.
Okay.
ప్లస్ సర్జరీస్ కూడా sir appendix, intestine perforations, appendix, hysterectomies ఇవి కూడా చేస్తున్నారు సార్.
ఓకే.
ట్యూబెక్టమీ కూడా చేస్తున్నారు.
ఓకే.
ప్లస్ ఇది పస్ డ్రైనేజ్, ఎక్కడైనా బాడీలో పస్ ఉందా, సో యాంపుటేషన్స్ అట్లా కూడా అవసరం ఉంటే చేస్తున్నారు. ప్లస్ షుగర్ గాయాలు షుగర్ గాయాలు ఉంటే వాటి కూడా డిబ్రైడ్మెంట్ అయి చేస్తున్నారు.
Okay.
So varicose vein surgeries plus piles, so ఇవన్నీ కూడా సార్ సర్జరీస్ చేస్తున్నప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉండాలి మా దగ్గర, మంచిగానే చేసుకుంటూ వచ్చారు. ఏమి ఇష్యూ ఏం అవ్వలేదు, మంచిగానే అయింది సారీ సర్జరీస్. మాదేమో ఇది ఐసీయూ ఉంది. సో ఐసీయూలో మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇప్పుడు నైన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
Okay.
Almost fifteen hundred two hundred two thousand case దాకా చేసాం నైన్ ఇయర్స్ నుంచి. సో మంచిగా మాకు ఐసీయూ నుంచి అయితే మంచిగానే రెస్పాన్స్ ఉంది.
ఓకే.
సో ట్రీట్మెంట్ కూడా మంచిగానే జరుగుతుంది ఐసీయూ ఓవరాల్గా.
ఇక్కడ ఆరోగ్యశ్రీ అండ్ ఇన్సూరెన్స్ ఏమైనా క్లెయిమ్ అవుతాయా మన దగ్గర?
ఉండే ఉంది ఆరోగ్యశ్రీ ఇది ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది. సో ఆరోగ్యశ్రీ మనకి ఆర్థోపెడిక్ ఉంది మెయిన్గా ఇప్పుడు రన్నింగ్లో.
ఓకే.
సో ఇంకోటి ఇన్సూరెన్స్ అన్ని క్యాష్లెస్ ఇన్సూరెన్స్ మ్యాక్సిమం ఉంటాయి, క్యాష్లెస్ ఇన్సూరెన్స్. ప్లస్ ఇది reimbursement, government Reimbursement ఉంది, Government reimbursement ఉంది.
Reimbursement. Okay. Okay.
ప్లస్ ఆరోగ్య భద్రత ఇప్పుడే అప్రూవల్ అయింది, ఈ రోజే మాకు అప్రూవల్ అయింది ఆరోగ్య భద్రత కూడా.
ఓకే.
ఆరోగ్య భద్రత కూడా అప్రూవల్ అయింది మాకు. ఇది డయాలిసిస్ డయాలిసిస్ కూడా ఉంది మన దగ్గర, డయాలిసిస్ కూడా ఉంది, ఐసీయూ ఉంది.
ఫైనల్గా చెప్పండి. ఓకే.
సో అది సో టూ డీ ఎకో కూడా నేను ట్రైన్డ్ అయినా, టూ డీ ఎకోలో కూడా టూ డీ ఎకో కూడా Services two D echo తీస్తున్నాను నేను.
ఓ okay. Okay. గుండెకి సంబంధించి.
టూ డీ ఎకో నేనే తీస్తున్నాను, నేనే రిపోర్ట్ ఇస్తున్నాను.
ఓకే ఓకే
అట్లా two D echo six months course చేసినాం టూ డీ ఎకోకి. సో ట్రైన్డ్ అయ్యి దానికి సర్టిఫికేట్ ఇస్తున్నాం, రిపోర్ట్ ఇస్తున్నాం.
ఓకే Very good.
Trained అయినాం దానికి. ఇంకోటేమో మెయిన్గా డయాబెటీస్ గురించి ఎక్కువ నేను బోర్డులో ఫిజిషియన్ అండ్ డయాబెటీస్ అని పెట్టుకోలేదు. ఇప్పుడు నుంచి ఫిజిషియన్ అండ్ డయాబెటీస్లో కూడా పెడతాను.
ఓకే
ఎక్కువ మాకు వచ్చే కేసు ఎక్కువ షుగర్ బీపీఏ. సో ఎక్కువ మ్యాక్సిమం నాకు షుగర్ పేషెంట్స్ మన నల్గొండ డిస్ట్రిక్ట్ చుట్టుపక్కల చాలా మంది ఉంటారు.
ఓకే
సో రెగ్యులర్గా వస్తూనే ఉంటారు. సో డయాబెటీస్ కూడా పెట్టుకుంటాం, తప్పేం లేదు. ఎందుకంటే మ్యాక్సిమం కాన్ఫరెన్స్ అటెండ్ అవుతాం డయాబెటీస్ గురించి. డయాబెటీస్ మెంబర్ కూడా ఆర్ఎస్డిఐ కూడా మెంబరే డయాబెటీస్.
ఓకే
అట్లా.
ఓకే సార్, మీరు మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముందు ముందు కూడా మీ యొక్క హాస్పిటల్ మంచి స్థాయిలో పేద ప్రజలకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చేటువంటి వారందరికీ కూడా మంచి వైద్యం అందించి వాళ్ళకి, అంటే దేవుడు ప్రాణం ఇస్తాడేమో లేదా డాక్టర్ మాత్రం ఖచ్చితంగా ప్రాణం పోస్తాడనేటువంటిది ఇక్కడ మనం చెప్పవచ్చు.
Thank you అండి.
ఇది మన డాక్టర్ శ్రీనివాస్ గారు, M D general medicine and physician గారితో ఈ ఇంటర్వ్యూ. మళ్ళీ కలుద్దాం మరొక ఇంటర్వ్యూతో.